సింగరేణి ఆవిర్భావ ఉత్సవాలపై యాజమాన్యం వైఖరిని నిరసించండి. డిసెంబర్ 23న నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసనలో పాల్గొనండి అని సింగరేణి కార్మిక వర్గానికి ఏఐటియుసి పిలుపు. సింగరేణిలో గత కొన్ని సంవత్సరాలుగా కార్మికుల సమక్షంలో యాజమాన్యం ఎంతో ఆర్భాటంగా, ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని ఆకస్మికంగా ఎలాంటి ప్రాధాన్యత లేని సాధారణ కార్యక్రమంగా నిర్వహించాలని యాజమాన్యం నిర్ణయించడం పట్ల సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఏఐటియుసి భాస్కర్ భవన్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఏఐటియుసి రంగు శ్రీనివాస్ మాట్లాడుతూ, కన్న తల్లి లాంటి సింగరేణి ఆవిర్భావ దినోత్సవాన్ని ఇంట్లో పండుగలాగా నిర్వహించుకునే కార్మికులు యాజమాన్యం నిర్ణయం పట్ల ఆగ్రహంగా ఉన్నారు. సింగరేణి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం వల్ల కార్మికులు స్ఫూర్తి పొందుతారు. భవిష్యత్తు ఉత్పత్తి లక్ష్యాల సాధన పట్ల పునరంకితమవుతారు. కార్మికుల కుటుంబ సభ్యుల పిల్లలు ఒక చోట చేరి మేమంతా ఒకటే అనే భావనని ప్రకటిస్తారు. ఉత్తమ కార్మికులు పొందే బహుమతులు, విద్యార్థులు పిల్లల ప్రతిభకు గుర్తింపులు, కార్మికుల కుటుంబాలు పిల్లలు ప్రదర్శించే సాంస్కృతిక కార్యక్రమాలు, సింగరేణి సేవా సమితి కార్యక్రమాలు సింగరేణి కుటుంబంలో ఒక గొప్ప అనుభూతిగా సింగరేణి ఆవిర్భావ దినోత్సవాలుగా మిగులుస్తాయి. కానీ యాజమాన్యం సింగరేణి కార్మికుల కుటుంబాల సంతోషంలో ఆనందంలో నీళ్లు చల్లి సింగరేణిలో నిరాశను నింపడం పట్ల సింగరేణి కుటుంబాలు విస్మయం వ్యక్తం చేస్తున్నాయి. అవసరం లేకపోయినా రకరకాల కారణాలతో కోట్లాది రూపాయల కార్మికుల కష్టార్జితమైన లాభాన్ని, సింగరేణి నిధుల్ని అప్పనంగా బయట వ్యక్తులకు ఖర్చు పెడుతున్న యాజమాన్యం సింగరేణి సంస్థకే తలమానికమైన సింగరేణి తల్లి ఆవిర్భావ దినోత్సవానికి ఖర్చు పెట్టడానికి నిరాకరించి మొండి చేయి చూపించడం పట్ల సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ తన వ్యతిరేకతను ప్రకటిస్తూ సింగరేణి వ్యాప్తంగా నల్ల బ్యాడ్జీలను ధరించి సింగరేణి ఆవిర్భావ దినోత్సవం రోజున కార్మిక వర్గమంతా యాజమాన్యం వైఖరిని నిరసించాలని పిలుపునిస్తున్నామన్నారు. కావున కార్మిక సోదరులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయండి అన్నారు.
సింగరేణిలో సింగరేణి దినోత్సవాలను ఇవాళ కుదించబడుతూ సింగరేణి యాజమాన్యం ఒక సర్క్యులర్ను విడుదల చేయడం జరిగింది. దీన్ని కార్మిక వర్గం అంతా వ్యతిరేకిస్తుంది. గుర్తింపు సంఘంగా మేము కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇవాళ సింగరేణిలో ఆవిర్భావ దినోత్సవం గత 20-25 సంవత్సరాల నుండి సింగరేణి వ్యాప్తంగా ఘనంగా జరుపుకునే వేడుక ఇది. సింగరేణి కార్మికులు, కార్మిక కుటుంబాలు ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకొని ఈ సింగరేణి కీర్తి ప్రతిష్టలను ప్రపంచవ్యాప్తంగా తెలియజేసే సింగరేణి పండుగ. ఈ పండుగను, ఈ పండుగ వాతావరణాన్ని ఇలా యాజమాన్యం, కొంతమంది అధికారులు ఈ సింగరేణి యాజమాన్యంతోని సింగరేణి యాజమాన్యం దీన్ని సింగరేణి కార్మికులకు ఇలా చేయకుండా భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. ఆ అధికారుల తీరును ఇవాళ మేము ఏఐటీసీగా నిరసిస్తున్నాం, గుర్తింపు సంఘంగా వ్యతిరేకిస్తున్నాం. సింగరేణి డే ఉత్సవాలు గత 25 సంవత్సరాల నుండి ట్రబ్బు ఫిల్లింగ్ చేసేది, కబడ్డీ పోటీలు చేసేది, తగ్గా ఫార్ పెట్టేది, సింగరేణి స్టేడియంలో వాళ్ళందరికీ బహుమతి ఇచ్చేది, ఉత్తమ కార్మికులు ఎంపిక చేసి బహుమతులు కూడా ఇచ్చేది. ఇవాళ సింగరేణిలో అవి ఒక్కొక్కటిగా తగ్గిస్తున్నారు. ఇవాళ సింగరేణి మైన్ల మీద కబడ్డీ కానీ తగ్ ఆఫ్ వార్ కానీ సింగరేణి చేయడం లేదు, దాన్ని కుదించారు. తర్వాత సింగరేణి డేను స్టేడియం వరకే పరిమితం చేశారు. ఇవాళ ఆ స్టేడియంలో జరగాల్సిన ఉత్సవాలను కూడా రద్దు చేసి కేవలం జిఎం ఆఫీసుల వరకే చేస్తూ ఉన్నారు. ఇలా గవర్నమెంట్కు అప్పనంగా దారాదత్తం చేస్తున్న ఇవాళ డబ్బును అధికంగా అధిక మొత్తంలో చెల్లిస్తూ ఉన్నారు. కానీ సింగరేణి డే ఉత్సవానికి పెట్టడానికి మీకు ఏంటిది అసలు? ఇది అధికారులు చేసిందా మరి లేకుంటే ఏంటి దీన్ని మతలబేందో మాకు అర్థం కాకుంటున్నది. గుర్తింపు సంఘంగా మేము ఎన్నిసార్లు చెప్పినా కానీ ఇదివరకు మా జనరల్ సెక్రటరీ గారు, అధ్యక్షుల వారు లెటర్లు రాశారు. అయినా కానీ దీని మీద సింగరేణి యాజమాన్యం స్పందన లేదు. వెంటనే స్పందించి యథావిధిగా సింగరేణి డేను జరపాలి. లేకుంటే 23వ తారీఖు నాడు జరిగే సింగరేణి ఉత్సవాలను బహిష్కరిస్తున్నాం. దానికి కార్మిక వర్గమంతా దీన్ని వ్యతిరేకించాలి, నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేయాలి. ఇలా సింగరేణి సొమ్మును ఏది మొన్న మెర్సీ అత్తే 10 కోట్ల రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా గవర్నమెంట్ స్కూళ్లకు రెనోవేషన్ పేరు మీద వందల కోట్ల వందల కోట్ల రూపాయలను కేటాయిస్తున్నారు. అదేవిధంగా స్కాలర్షిప్ల పేరు మీద అనేక కోట్లను ఇస్తూ ఉన్నారు. ఇలా సింగరేణి కార్మికులు రక్తాన్ని చిందించి చెమటను ఓడ్చి సంపాదిస్తూ ఉంటే ప్రభుత్వం చేసే కార్యక్రమాలకు సింగరేణి డబ్బును మాత్రం ఖర్చు పెడతారు. ఇలా సింగరేణి డేని జరపడానికి మాత్రం సింగరేణి యాజమాన్యానికి ఇది సహించడం లేదు. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. కార్మిక వర్గం అంతా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నది. దీన్ని వెంటనే యాజమాన్యం స్పందించి యథావిధిగా సింగరేణి డేను జరపాలని ఈ సందర్భంగా సింగరేణి యాజమాన్యాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో అంజయ్య, వెంకన్న, రామకృష్ణ, సన్నయ్య, రాజేష్, సమ్మయ్య, వెంకటయ్య, మల్లేష్, కీర్తి శంకర్, రంజిత్, శివ, నవీన్, ఏఐటియుసి నాయకులు పాల్గొన్నారు.